వినాయక చవితి వేడుకల్లో నిమజ్జనం కార్యక్రమానికి ఎంతో ప్రత్యేకత ఉంది. చవితి వేడుకలను ఎంత అట్టహాసంగా నిర్వహిస్తారో నిమజ్జనం వేడుకలను కూడా అంతే ఘనంగా నిర్వహిస్తారు. ఈ క్రమంలో ఇన్ని రోజులు పూజలు అందుకున్న గణనాథులు ఒక్కొక్కటిగా గంగమ్మ ఒడికి చేరుతూ ఉన్నాయి. గణేష్ ఉత్సవాలకు దేశంలోనే ప్రసిద్ధిగాంచిన ముంబైలో వినాయక నిమజ్జనం వేడుకలు ఎంతో ఉత్సాహంగా సాగుతూ ఉన్నాయి. భక్తులు బరువెక్కిన హృదయాలతో వినాయకులను గంగమ్మ ఒడికి చేర్చుతూ ఉన్నారు. ఈ నేపథ్యంలో నిమజ్జనానికి ముందు సామాన్యులతో పాటు పలువురు సినీ ప్రముఖులు కూడా గణేశుణ్ణి దర్శించుకుంటూ ఉన్నారు. ప్రత్యేక పూజలు చేసి దీవెనలు తీసుకుంటూ ఉన్నారు. ఈ క్రమంలో బాలీవుడ్ నటి స్వర భాస్కర్ కూడా గణపతి ఆశీస్సులు తీసుకుంది. ఆమె వెంట తన భర్త పాకి ఫహద్ అహ్మద్, కూతురు కూడా ఉన్నారు. అనంతరం దీనికి సంబంధించిన వీడియోను కూడా సోషల్ మీడియాలో పోస్ట్ చేసింది. ఈ వీడియోలో స్వర ఆకుపచ్చ చీరలో కనిపించింది. అలాగే భార్యాభర్తలు స్వామివారి అన్న ప్రసాదం స్వీకరించారు. ఈ వీడియోను షేర్ చేస్తూ గణపతి బప్పా మోరియా, వచ్చే ఏడాది మళ్లీ కలుద్దామని రాసుకొచ్చింది స్వర భాస్కర్. ప్రస్తుతం స్వర భాస్కర్ షేర్ చేసిన వీడియో నెట్టింట వైరల్ గా మారింది. అయితే కొందరు మాత్రం తీవ్ర అభ్యంతరం తెలిపారు. ముఖ్యంగా తన ముస్లిం భర్తతో కలిసి గణేశుడిని దర్శించుకోవడంపై కొందరు విమర్శలు గుప్పిస్తూ ఉన్నారు. ఇస్లాంలో విగ్రహాలను పూజించడం నిషిద్ధమని ఫహద్కు చెప్పండి అంటూ సూచిస్తూ ఉన్నారు. ఇదే సమయంలో చాలా మంది స్వరాకు మద్దతు పలుకుతూ కమెంట్స్ పెడుతూ ఉన్నారు. ఇలాంటివి కేవలం మన దేశంలో మాత్రమే చూడగలం, వారు మత సామరస్యాన్ని చాటుకున్నారంటూ కాంప్లిమెంట్స్ ఇస్తున్నారు. స్వర భాస్కర్, ఫహద్ అహ్మద్ 2023లో కోర్టులో వివాహం చేసుకున్నారు. ఇప్పుడు ఈ దంపతులకు ఒక కుమార్తె ఉంది. ఆ అమ్మాయికి రబియా అని పేరు పెట్టారు. నటి ఎప్పుడూ కూడా తన కుమార్తెతో ఉన్న ఫోటోలు, వీడియోలను పోస్ట్ చేస్తుంది. అందుకే ఈ అందాల తారకు నెట్టింట ఫ్యాన్ ఫాలోయింగ్ చాలా ఎక్కువ. ప్రస్తుతం పెద్దగా సినిమాలు చేయడం లేదు ఈ అందాల తార.